ఊరు పెద్ద ఎక్కడయా రమ్మని చెప్పు అది గో వస్తున్నారండి రావయ్యా వీరాస్వామి రా ఏంటి జనాలను వేసుకొచ్చావు కొంప తీసి మా ఊరోళ్ళు మీ ఊరు వచ్చి ఏమైనా గొడవ చేశారా ఏంటి అట్టాడితే ఏం లేదు కానీ నీళ్ళ సమస్య గురించి మాట్లాడడానికి వచ్చాం సరే సరే టీ తాగుతూ మాట్లాడుకుందాం సుబ్రహ్మణ్యం అందరికీ టీ లీరా నాకు ఒక టీ పొడి మార్చేరా మేము ఇక్కడికి వచ్చింది టీ తాగడానికి కాదు మీ ఊరోళ్ళంతా మా ఊరు మంచి మంచినీళ్ళు తీసుకెళ్లటం వల్ల మాకే మంచి మంచినీళ్ళ కరువు వచ్చేటట్టుందా దయచేసి మీ ఊరోళ్ళనే మా ఊరికి మంచి మంచినీళ్ళ కోసం రావద్దని చెప్పండి అట్టా మాట్లాడితే ఎట్టాగయ్యా మా ఊరు మంచినీళ్ళ బావిలో పూర్తిగా నీళ్లు ఎండిపోయినాయి ఏడతిన ఉప్పు నీళ్ళే పడుతున్నాయి అందుకే మీ ఊరు వచ్చి తెచ్చుకుంటుంది తాగడానికి కదయ్యా తెచ్చుకుంటుంది అది కూడా కాదంటే అట్టగయ్యా మా ఊరి బావిలో కూడా నీళ్లు పోతున్నాయి ఇంకొన్నాళ్ళు పోతే మాకు నీళ్ళ కరువు వస్తుంది ఇంకెక్కడైనా తెచ్చుకోండి అయ్యా అన్నదమ్ముల్లో ఉంటున్న వాళ్ళం మీరే మాకు మంచి నీళ్ళు ఇవ్వకపోతే పక్క ఊరి వాళ్ళు వాళ్ళు మంచి నీళ్ళు ఇస్తారు మీకోసం జాలి పడితే మా బావులు ఎండిపోతాయి ఎక్కడికి వెళ్ళాలి మాత్రం మీ ఊరు నీరంతా మా ఊరి మీద వదులుతారు నీళ్ల కరువు వచ్చి నీళ్లు అడిగితే లేవంటున్నారు ఇది ఎక్కడ న్యాయం ధర్మం అంటా మాట్లాడితే మరియా దక్కదు మరి ఇక మీదట మీ ఊరోళ్ళు మా ఊరు నీళ్ళ కోసం అని వస్తే గొడవలు అయిపోతాయి మరి ఇప్పుడే చెప్తున్నా పెద్ద ఆయన నీళ్లు ఇస్తున్నాం కదా అని పొగరగా మాట్లాడబాకండి తగ్గి మాట్లాడండి ఆగండి ఆగండి ఊరుకోండి మాట్లాడుతున్నాం కదా ఏదో గోలా మీరు ఎదురు ఏం జరుగుద్దు అయ్యాము ఏందిరా గురించి గురించి అన్నా నీళ్ళ ఏంది చూడండి చూడండియ్యా నీళ్ల సమస్య గురించి మనం మాట్లాడుతుంటే ఆడి సమస్య గురించి ఆడు ఇదిగో చూడేలా స్వామి మాకు కూడా రోషం ఉంది మీ చేత ఇన్ని మాటలు అనిపించుకున్న తర్వాత మీ ఊరు నీళ్లు తాగడం కన్నా గొంతి అండగట్టుకుని సాగడమే మేలు ఇక మీద మా ఊరు కాకులు గద్దలు కూడా మీ ఊరు నీళ్లు తాగవయ్యా బయలుదేరండి టన్నర్ బాగుంది పోదాం పోాలి తొందరలోనే మనం అందరం కలిసి ఇంకో బావి తవ్వుకుందాం అప్పటి వరకు నాలుగు మైళ్లు దూరం అయినా సరే తిమ్మాపురం చెరువుకెళ్లి నీళ్ళు తెచ్చుకుందాం కాబట్టి మీ గోలా అయ్యగారు చెప్పిందే నిజం ఒరే ఎలమందా అయ్యా నేల మంత్రం ఆచార్య ఎక్కడ ఉన్నాడో చూసి ఎంటబి తీసుకురా పో అట్టాగేనండి

ఆడదాకా రావటం గేట్ బయట కాపలా కాయటం ఇది ఒక బతికేనా ఏడు కొంటలు వాడా రానా నువ్వు వెళ్ళమ్మా నువ్వు వచ్చేదా కాడి నిలబడి కాపలాగాస్తాను ఇదిగో ఎద్దురాజు లోపలికి వెళ్తే వెళ్ళావు గాని ఓ తొడుగు తీసుకుని పో ఇప్పుడు కొత్త కొత్త రోగాలు వస్తున్నాయంట రే నాలుగు తొడుగేసుకుని తేనె నాకితే రుచేం తెలుసు వచ్చిన లాంటి బాడీరా దేనికి చెల్లించదు ఇంకేందమ్మా ఇజ్జ్ మించన్నా

ఈ చుట్టుపక్కల నేనే లోపల ఏం జరుగుతుందో ఏ టైప్ లో జరుగుతుందో ఈ నేనే కాపలా ఈ చేసే పనికి గేట్ కాపలా సాల్ రోల్ మించి నాకు డౌట్ ఉందిరా లోపలికి ఒక ఎల్లంగానే ఓ రాయి తీసి పక్కన పెడతావు కదా ఏందిరా ఇసయం ఒక్కొక్క రాయి ఒక్కొక్క పాప అని గుర్తు ఇందులో నీరాయి కూడా ఉందా ఏంది అందరు రాళ్ళు ఉన్నాయి నారాయి మాత్రం ఉండనే ఉండదు ఇది అవకాశం దొరకలో చెప్పే మాట సరిగ్గా చెప్పావు గేటు నాకు ఛాన్స్ దొరికేది ఎప్పుడు నా రాయి పడేది ఎప్పుడు దేవుడా ఇదిగో డబ్బులు ఇచ్చి కదలు ఎందుకు నిన్ను సుఖపెట్టినందుకు నేనే నిన్ను సుఖపెట్టానే నువ్వే నాకు డబ్బులు అన్యాయంగా మాట్లాడుకో నా ఎద్దుని దాటిస్తే యాభై రూపాయలు ఇస్తారే అదే నేను చేస్తే తీసుకోరా నా పసి పెట్టుకుంటానంటయ్యా పిసుక సంపేత్తలే నాతో ఎట్టుకుంటా ఈ ఊళ్ళోనే ఉండాం నోరు మూసుకొని నేను వచ్చినప్పుడల్లా నా తుప్పడుకో నీ తల్లి ఓరే నీచుడా పొళ్ళముకొని సంపాదించుకున్న డబ్బు లేకపోతావా నువ్వు మామూలుగా చావా పురుగులు పడి చస్తావురా ముసల్దానా ఆ అమ్మా రా నాయనా వచ్చావా ఆ అన్నం పెట్టినా వేడి ముందు కూగో వద్దు నాయనా వద్దు కూకమంటున్నా రోజు ఏం పీకుతున్నావు ఏం సంపాదిస్తున్నావు అని తెగ నష్టపెడుతున్నావు కదా ఇదే నేను సంపాదించింది నీ కొడుకు సంపాదించింది వేసుకోయా బంగారు తినట్రా మరేందే అనుకున్నావా నీ మొగుడు కూడా ఇంత పెద్ద గొలుసు చేపించున్నాడు కదా మూసుకుని పెట్టు ఇదిగో పెడతనా సిగ్గింది అంటే ఆ వయసులో ఇంకెట్ ఉండుంటావు ఉంటావు పిచ్చెక్కించేసు ఇప్పుడు ఎందుకు లేరా మన ఊళ్ళో బాయిదవాలని ఊరు జనం అంతా నిర్ణయం తీసుకున్నారు మంచినీళ్ళు ఏడబడతాయని టెంకాయ మాత్రం కూడా వేసి చూశారు అన్నా ఏడు తగితే మంచి నీళ్ళు పడతాయి అన్నా ఈ చోట్లోనా అవునన్నా ఇదిగో పెద్దమ్మా ఏంది నాయనా ఏడు బావి తవ్వితే మీ ఎదురా చెప్పుకుంటాడా ఇక్కడ మంచి నీళ్ళు దొరకట్లేదని ఏ పిల్ల మన నూరోళ్ళం చేసుకోవటానికి ఒప్పుకోవట్లేదు రేపు నీకు పెళ్ళి అవ్వాలా పిల్ల పాప కలగాల అందుకనే మన ఇంటి వెనకాల బావి ఉంటే మనకి మంచిదే కదయ్యా నువ్వే ఉన్నావు మా అబ్బాయినో మాట అడిగి ఇస్తానన్నానయ్యా నీ అవ్వ మొసల్దాన్నంతరే నీకు మొసల్దాన్ని పట్టుకొని అట్టా గొడ్డును కొట్టినట్టు కొడుతున్నాం నువ్వెవరి దాన్ని ఉంచుకున్నావా అలా మాట్లాడతావేంటి ఊరు మంచి కోసమే కదా అడిగింది ఈ ఊరు నాకేం చేసిందిరా ఈ ఊరోళ్ళకి నేనెందుకు నా సోటి అలరా తాగడానికి నీళ్ళు లేక దప్పికి వచ్చేస్తున్నా దప్పికేస్తా బాగా దప్పికేస్తుందా నీకు దప్పికేస్తే ఆడు పోస్తాడు నువ్వు తాగు ఆడికి దప్పికేస్తే నువ్వు పోయి ఆడు తాగుతాడు నీ బాయిల్ తాగుతారంట బోరింగ్ లేస్తారంట నీ అవ్వా తల్లిని పట్టుకుని ఇట్ట కుట్టాడేంది మారటేదవా ఓం హ్రీం క్లీం సా మా వాడిని ఆ మాట ఎంటలేదు నోటికి వచ్చినట్టు తిడతున్నాడు చేతికి ఏది దొరికితే దాంతో కొడుతున్నాడు నువ్వు ఎటాగైనా వాడిని ఒక దారికి తీసుకురావాలి చెప్పు అయ్యో అంత పని చేయమాకండి స్వామి వాడిని నా మాటిని బుద్ధిగా నడుచుకుంటే అంతే చాలు ఓం చేయమంటావాళీ నీకేం కావాలి కావాలిరా కావాలరా చేస్తా పాట సూపర్ గా ఉందిరా ఎవరు పడారు ఏ సినిమాలో చిరంజీవి సినిమాలోదిరా ఇలా మ్యూజిక్ రోజుకి నాలుగు ఆవలు అవి ఫ్రెష్ గా ఎదకొచ్చిన ఆవులు పెట్టి పుట్టావరా బసవా ఇదిగో ఎదురాజో

ఆట పడే సమయంలో వచ్చి నాశ పెడతాంది అనా నలుగురులో పెళ్ళాన్ని పట్టుకుని దాని గురించి నీకు తెలవలేవా నువ్వు చీట్లు పంచు ఆయా ఈ రోజు మొహం చూసాను ఏంటో ఆట పడలేదు నా పెండా కూడా పడలేదు అత్తాను అనా మంది దెబ్బలంకే కాదు అవును మన ఇంట్లో ఎంత మంది ఉన్నారన్నా నేను నా ఇద్దరు పిల్లలు మన పిల్లలకి మంచి ఏట మోసం తీసుకెళ్దాం నువ్వే ఇది వేసుకో అన్న ఖాతాలో రాసుకో ఇచ్చేది లేదు సచ్చేది లేదు రాసుకుంటే ఎంత రాసుకోకపోతే ఎంత ఏ మోసరా మోసం గుడ్డు మోసం పంది మోసం బాగుంటదోళ్ళు నీది చానా గొప్ప మనసు అయ్యా ఓడిపోయినా మంచోడి దగ్గరే ఓడిపోయాను గర్వంగా ఉందయ్యా చాలా గర్వంగా ఉంది అన్నా పాట పాడ పాడేద్దాం సారా ఈ చెరువు నాకు దొరకాలి నేను అందులో పడి రోజు ఈ దాలి కళ్ళు తాగిన సారా సరదాగిన తమ్ముడు ఇల్లు వచ్చేసిందయ్యా ఇదేనా మన ఇల్లు తమ్ముడు నువ్వు చల్లగా ఉండాలి అయ్యా నువ్వు చల్లగా సరే సరే అట్టా అరుగు మీద పడుకుని ఏంది మీ అయ్యా తొంగున్నాడుగానే మీకోసం మాంసం తీసుకొచ్చాను తినండి ఎలా పడిపోయావా డబ్బు పోయిందన్న బాత్తో కొంచెం ఎక్కువ వేసుకున్నాళ్లే దొరుకుద్దా మర్యాదగా బయటకెళ్ళు లేదా చీపర టికెట్ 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 ఉంది పంచాయతీ బోర్డులోనే నిల్చొని వాళ్ళం పోతా ఉండో పో పో మాకు చెబుతున్నాడు పెట్టడండి ఎక్కడ పోయి అగుద్దో ఏంటో టికెట్ టికెట్ ఎడగడలే బాబు మళ్ళీ అడుగు ఏంటి మళ్ళీ అడగాలా అందులో తప్పే ఉంది అందుకే ఇక ప్రభుత్వం చెప్పి మేము జీతం ఇప్పిస్తా ఉందే మా అయ్యమ్మ వద్దనా నాకు ఈ దిక్కుమనులు చూపించారురా ఇగరా టిక్కెట్ తీసుకోవడానికి ఇంత పంచాయతీ వస్తానుండ్రా వస్తూండురా టికెట్ టికెట్ వాడి దగ్గర దెబ్బతిను వేరే టైపులో అడుగుతాం తమ్ముడు ఎక్కడెక్క ఆగిన చోట ఆహా అయితే ఎక్కడ దిగుతావు ఆపిన చోట నీ ఎవ ఈ రూట్ లో ఉద్యోగం చేసే కంటే శనక్కలు అమ్ముకోని బతకడం ఉద్యోగం కడుపులు మాడా ఈ ఉద్యోగం వద్దు వద్దు ఈ ఉద్యోగం చేసే కంటే మళ్ళీ దీనికి యూనిఫామ్ ఒకటి చక్క ఏదో ప్యాంటు నువ్వు వెద్దం నేను నేనెళ్ళి మామిడి పని తిన అన్న పని మీద అన్న వెళ్ళాడు నీ పని మీద ఉండు నేను చూస్తా ఉంటా అదేగా నా పని నాటుకోడి పెట్ట పెట్ట పెట్టలాడిపోతుంది ఏంది మన ఇంట్లో ఆవుందా దొరకొద్దా పెట్ట పడేటట్టుందా ఏంది బాగా దాహం అబ్బా రామాయ్య ఎవరు ఎదురింటికి ఎద్దుని దాటించడానికి వచ్చాడంట నీళ్ళు అడిగితేనూ ఇచ్చారు పెట్ట ముగ్గురు పిల్లల తల్లిలా లేదే ఆ మొసల్ నా కొడుక్కి అంత పడుచు పెళ్ళవా కడుపు రగిలిపోతుందరా అన్న ఇంకా అమ్మాయికి పెళ్ళే కాలేదన్నా ఈ సంగతి ఆడి చెప్పుడో పడైపోయేది కదా వీడితో కొట్టించుకోకుండా ఏ విషయమో చెప్పలేము అనా అన్నా అన్నా అన్న నువ్వు అనుకునే టైం కదా నా పిల్ల నిప్ప నిప్పా దాని మీద సెంబుడు నీళ్లు పోసి ఆర్పేసి వత్తాలే అనా నేను ఎందుకు చెప్తున్నానో కాస్త అర్థం చేసుకోనా అంతగా మోజుంటే మాట్లాడకుండా అమ్మాయిని పెళ్లి చేసుకోనా ఒక ముంత కళ్ళు కోసం కొట్టునే కొంటా ఉంటా పిచ్చినాయల అన్నా ఒకే చెట్టు కల్లు తాగటం నీ బాడీకి మంచిదన్నా ఆలోచించబాకన్నా అమ్మాయిని పెళ్లి చేసుకొని తీసుకొచ్చావంటే ఇంటి పని బయటి పని అన్నీ మా వదిలే చేసుకుంటదే నువ్వు లేచిన కానించే కళ్ళు తాగుతూ హాయిగా పేగాడితో గడిపోయొచ్చు అన్న అవునన్నా అమ్మకేమో వయసు అయిపోయా మన ఇద్దరికి గంజి నీళ్ళు పోయాలన్నా మన బసవుడికి కుడితి నీళ్లు పెట్టాలన్నా మన ఇంటికి సానా బాగుంటదన్నా రే అది మన ఫ్యామిలీకి సెట్ అవుతుంట్రా అబ్బా ఈ పెద్ద మైసూర్ మహారాజు ఫ్యామిలీ మాట్లాడుతున్నాడు పారంభో కేదవా సూపర్ గా ఉంటదన్న వదిన గుణంలో గోలాంటిదన్న చూడటానికి కొందరపు బొమ్మలా ఉంటదన్నా ఒట్టే చె నాకు అసంత ఉద్దేశమే లేదన్నా నువ్వు ఆశపడ్డ అమ్మాయిని నిన్ను కలుపుదావని వాళ్ళ ఊరికి పోయి ఆ పిల్ల గురించి మరీ వచ్చానన్నా అసుమంటి నన్ను పట్టుకొని దొరికెవరా ఎద్దు రాజుగా నీకు సరైన జోడి వచ్చి నీ రోగం కుదురుస్తుందిలే